హలో ఎవ్రీవన్, నమస్తే అందరికీ. ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఆల్సో ఎవరైతే న్యాచురోపతి నమ్ముతారో ఇంగ్లీష్ మందులు కాకుండా వాళ్ళకి బాగా నచ్చుతుంది. చిన్నపిల్లలు ఎక్కువ ఎప్పటికప్పుడు కఫం చేస్తుంటుంది కదా, చలికాలంలో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. అది తగ్గడానికి ఈ చిట్కా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మా పాపకు కూడా బాగా పనిచేసింది. ఇప్పుడు నేను వీడియోలో చూపించే చెట్టు పేరు గోళం చెట్టు అంటారు. దీని వేర్లు తీసి బాగా ఎండబెట్టి స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయి. ఒక చిన్న వేరు ముక్క, చిన్న పసుపు కొమ్ము తీసుకొని బాగా నూరుకొని పలుచగా చేసుకొని పిల్లలకి వారానికి 1 లేదా 2 సార్లు పట్టుకోండి. నేనైతే మా పాపకి లక్షవారం ఇంకా ఆదివారం పడతాను. ఎప్పుడో బాగా కఫం చేసినప్పుడు పట్టేసి తర్వాత మానేసి వెంటనే తగ్గిపోవాలంటే అవ్వదు. ఎందుకంటే ఇవి కెమికల్స్ కాదు కాబట్టి, న్యాచురల్ కాబట్టి. ఇలా చేస్తే మీ పిల్లల్ని తీసుకొని హాస్పిటల్కి తిరుగుతూ Nebulizer పెట్టాల్సిన అవసరం లేదు. ఇది చేదుగా ఏముండదు, చిన్న ఎగటగా ఉంటుంది అంతే. పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు. మా పాప నార్మల్గా తాగదు, అందుకే ఇలా బలవంతంగా పడుతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.